Hare Krishna. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జై శ్రీల ప్రభుపాద్. సో మీరు already ISKM Proddatur Instagram and YouTube channels లో మా ఫస్ట్ వీడియో చూసే ఉంటారు కదా. అంతర్జాతీయ శ్రీకృష్ణ మందిరము త్వరలో ప్రొద్దుటూరులో కూడా రాబోతుందన్నమాట. సో ఈ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఏంటంటే ప్రతి శనివారము సాయంత్రము 500 మందికి మేము కృష్ణ ప్రసాదాన్ని పంచుతున్నాం అనమాట. ఈ కృష్ణ ప్రసాదానికి ఆల్రెడీ లాస్ట్ వీక్ స్పాన్సర్ చేసిన వాళ్ళు అండ్ అలానే ఈ రోజు రెండవ సారి మనం చేస్తున్నాం అనమాట. ఈ ప్రసాదానికి స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనము అన్నదానం చేయడం వేరు, కృష్ణ ప్రసాదాన్ని పంచడం వేరు అనమాట. ఈ యొక్క దుఃఖాలయం నుంచి మనం తప్పించుకొని శ్రీకృష్ణ భగవాను యొక్క వైకుంఠానికి చేరాలంటే ఈ కృష్ణ ప్రసాదాన్ని మనం పంచాలి, కృష్ణ ప్రసాదాన్ని మనం తినాలన్నమాట. సో పూర్తి స్పాన్సర్ చేసిన వాళ్ళే కాకుండా కొంచెం కొంచెం డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మీరు కొంచెం డబ్బులు ఇచ్చారనేది కాదనమాట. సో మనం కృష్ణునికి ఎంత ఇస్తున్నాం అనేది కృష్ణుడు చూడాడు. మనము కొంచెం ఇచ్చినా కూడా చాలా భయంకరమైన డేంజరస్ సిచ్యువేషన్ నుంచి కృష్ణుడు కాపాడేకి రెడీ అనమాట. సో ఈ కృష్ణ ప్రసాదానికి స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎవరైనా కాంట్రిబ్యూట్ చేయకుండా ఉంటే స్క్రీన్ మీద వస్తున్న ఫోన్ పే కోడ్ కి మీరు స్కాన్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ నేను పంపిస్తాను. సో వీలైనంత తొందరగా మీ స్పెషల్ డేస్ లో కానీ, శనివారం అయినా కానీ, లేదంటే ప్రతి నెలలో ఒక శనివారాన్ని ఈ కృష్ణ ప్రసాదానికి మీరు కేటాయించవచ్చు అనమాట. అడ్రస్ వచ్చేసి ప్రొద్దుటూరు నగరం, Mydukur road, 2 town bypass ఎదురుగానే అన్నమాట.
ప్రసాదం బాగుందమ్మా, బాగా హరే రామ హరే కృష్ణ బాగుంది.
సో వీలైనంత తొందరగా మీరందరూ కూడా ఎంతో కొంత ఈ ప్రసాదానికి కాంట్రిబ్యూట్ చేసి కృష్ణ ప్రసాదాన్ని, శ్రీకృష్ణ భగవాను యొక్క కృపని అందరికీ కూడా పంచండి. హరే కృష్ణ.